దేశంలో రైల్వే స్టేషన్లను విమానాశ్రయాల తరహాలో అభివృద్ధి చేస్తున్నారు. ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అందుకోసం దక్షిణ మధ్య రైల్వే పరిధిలో నలభై స్టేషన్లను ఎంపిక చేసి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టింది. ఇప్పటికే ఆయా స్టేషన్ల అభివృద్ధి పనులు యాభై శాతానికి పైగా పూర్తయ్యాయి. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఏ ఏ స్టేషన్లను ఎంత మేరకు అభివృద్ధి చేయబోతున్నారు, ఏ స్టేషన్కు ఎన్ని నిధులు కేటాయించారు తదితర వివరాలను మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో కీలకమైన suburban station Begumpet railway station. ఇక్కడ నుంచి ప్రతిరోజు ఏడు వేల పైచిలకు ప్రయాణికులు నిత్యం వెళ్తుంటారు, వస్తుంటారు. అదేవిధంగా ముప్పై పైచిలకు ఎంఎంటీఎస్ రైళ్లు ఇక్కడ నుంచి వెళ్తుంటాయి, వస్తుంటాయి. వీటితో పాటు ఒక ముప్పై జతల ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా బేగంపేట రైల్వే స్టేషన్ నుంచి నిత్యం ప్రయాణిస్తుంటాయి. ముంబైకి వెళ్ళే ప్రయాణికులంతా కూడా ఇక్కడ నుంచే ఎక్కువగా ప్రయాణిస్తూ ఉంటారు. అంతేకాదు, నగరంలోని విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళంతా కూడా బేగంపేట రైల్వే స్టేషన్ నుంచే ఎక్కువగా ప్రయాణిస్తుంటారు. అందుకనే బేగంపేట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని దక్షిణ మధ్య రైల్వే భావిస్తుంది. అందులో భాగంగా ఇరవై ఆరున్నర కోట్ల రూపాయలతో బేగంపేట రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ స్టేషన్లో భాగంగా అభివృద్ధి చేస్తుంది. నగరంలోని ప్రధాన రైల్వే స్టేషన్లన్నీ పార్కింగ్ సమస్యతో చాలా సతమతమవుతున్నాయి. ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులంతా కూడా ఎక్కడ వెహికల్ను పార్క్ చేయాలనేది కూడా ఒక సందేహంగా మారిపోయింది. అందుకే ఈ అమృత్ భారత్ స్టేషన్ల అభివృద్ధిలో భాగంగా విశాలమైనటువంటి పార్కింగ్లను అందుబాటులోకి తీసుకురావాలని కూడా దక్షిణ మధ్య రైల్వే శాఖ ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కావచ్చు, హైదరాబాద్ రైల్వే స్టేషన్ కావచ్చు, బేగంపేట రైల్వే స్టేషన్ కావచ్చు, హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ కావచ్చు, కాచిగూడ రైల్వే స్టేషన్ కావచ్చు, ఇటువంటి రైల్వే స్టేషన్లన్నిటికీ కూడా సెండ్ ఆఫ్ చేసేందుకు, రిసీవ్ చేసుకునేందుకు కూడా లక్షల మంది ఇక్కడికి వస్తుంటారు, వెళ్తుంటారు. అటువంటి వాళ్ళందరి వాహనాలు పార్కింగ్ చేసేందుకు మల్టీ లెవెల్ పార్కింగ్ కావచ్చు, ఇతరత్ర పార్కింగ్ సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకురాబోతుంది ఈ అమృత్ భారత్ స్టేషన్ల అభివృద్ధిలో భాగంగా. ప్రస్తుతం మనము hitech city suburban railway station దగ్గర ఉన్నాము. సుమారు ఇరవై ఆరు కోట్ల నిధులతో ఈ స్టేషన్ అభివృద్ధిని చేపడుతున్నారు. ఇందులో భాగంగా లిఫ్టులు కావచ్చు, ఎస్కలేటర్ కావచ్చు అభివృద్ధి చేస్తున్నారు. ప్రయాణికులకు మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు, అధునాతనమైనటువంటి సౌకర్యాలన్నీ అందించడంలో భాగంగా స్టేషన్ అభివృద్ధి పనులు చేపడుతున్నారు. ప్రతిరోజు ఇక్కడ నుంచి మూడు వేల ఐదు వందల మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. ముప్పై ఒక్క జతల రైళ్లు ఇక్కడ నుంచి వస్తుంటాయి, వెళ్తుంటాయి. అందుకే ఇక్కడ మెరుగైన సౌకర్యాలన్నీ కల్పించాలని దక్షిణ మధ్య రైల్వే శాఖ నిర్ణయించింది. నగరంలో ఉన్నటువంటి పద్నాలుగు రైల్వే స్టేషన్లలో టికెట్ కౌంటర్లను ఎక్కువ సంఖ్యలో పెంచుతుంది. ఎందుకంటే పండుగల సమయంలో కావచ్చు, లేదంటే సెలవుల సమయంలో కావచ్చు, ప్రయాణికుల సంఖ్య రెండింతలు అవుతుంది. వాళ్ళకు అందుబాటులో ఉండే విధంగా, ఈజీగా టికెట్లు తీసుకునే విధంగా ఈ టికెట్ కౌంటర్లను ఎక్కువ సంఖ్యలో తీసుకొస్తుంది.
ముఖ్యంగా తెలంగాణలో ఈ అమృత్ భారత్ స్టేషన్ కింద నలభై స్టేషన్స్ని దాదాపు రెండు వేల ఏడు వందల కోట్లతో డెవలప్ చేయబోతా ఉన్నాం. నిజామాబాద్ స్టేషన్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్, కాజీపేట్ ఇలా ఇంపార్టెంట్ స్టేషన్స్ అన్నిటిని కూడా ఒక్కొక్క స్టేషన్కి అక్కడ అవసరానికి మేర ఇరవై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల వరకు కూడా డబ్బులు స్పెండ్ చేసి వాటిని కూడా ఆధునీకరిస్తూ ఉన్నాం. పద్నాలుగు స్టేషన్లు జంట నగరాల్లో డెవలప్ చేయబోతున్నాం. దాదాపు రెండు వేల పైచిలుకు కోట్లతో ఈ పద్నాలుగు స్టేషన్స్ని డెవలప్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సికింద్రాబాద్, నాంపల్లి, అదే హైదరాబాద్ స్టేషన్, ఈ రెండు పెద్ద స్టేషన్స్, జంక్షన్ స్టేషన్స్ కూడా ఈ రెండు స్టేషన్లని దాదాపు వెయ్యి కోట్ల డబ్బులతో వీటిని డెవలప్ చేయబోతున్నాం. సికింద్రాబాద్ ఏడు వందల ఇరవై కోట్లు, నాంపల్లి మూడు వందల ఇరవై ఏడు కోట్లు. సో దాదాపు అంటే మేజర్ చంక్ ఆఫ్ మనీ ఈ రెండు స్టేషన్ల పైన ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే మిగతా స్టేషన్లలో మిగతా వెయ్యి వెయ్యి కోట్లకు పైగా డబ్బుతో స్టేషన్లను డెవలప్ చేయబోతా ఉన్నాం. సికింద్రాబాద్, హైదరాబాద్ ఇదే కాకుండా మనకు కాచిగూడ కూడా మేజర్ టెర్మినల్, అది కూడా భారీ స్థాయిలో డెవలప్ చేయబోతా ఉన్నాం. అలాగే లింగంపల్లి కూడా మనకు west side of the city already దాన్ని కొద్ది మేర డెవలప్ చేసి కొన్ని ట్రైన్స్ అటువైపు షిఫ్ట్ చేశాం సికింద్రాబాద్ నుంచి. సో లింగంపల్లిని కూడా భారీగా డెవలప్ చేయబోతున్నాం. కాచిగూడ, లింగంపల్లి ఈ రెండు స్టేషన్లు కాకుండా మిగతావి మనకు సబర్బన్ స్టేషన్స్ ఉన్నాయి, ఎంఎంటీఎస్ ట్రైన్స్ ప్లై అయ్యే స్టేషన్స్, వాటన్నిటిని కూడా ఇంపార్టెంట్ స్టేషన్స్ సెలెక్ట్ చేసి డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ముఖ్యంగా మనం గమనిస్తే హైటెక్ సిటీ ఉంది, బేగంపేట్, హఫీజ్పేట్, మల్కాజ్గిరి, మేడ్చల్, అలాగే ఫలక్నుమా, మలక్పేట్, ఇలా ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై ముప్పై ఐదు కోట్ల వరకు ప్రతి స్టేషన్లో ఇన్వెస్ట్ చేసేసి ఆధునిక వసతులతో స్టేషన్ని సుందరీకరిస్తున్నాము. అలాగే ప్రయాణికులకు అవసరమయ్యే ఫెసిలిటీస్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం.
ప్రయాణికులు ఒక ప్లాట్ఫారం నుంచి మరొక ప్లాట్ఫారం మారేందుకు ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు చాలా కీలకమైనవి. పండుగల వేళల్లో లేదంటే సెలవుల వేళల్లో కూడా ప్రయాణికులు ఎక్కువ సంఖ్యలో ప్రయాణిస్తూ ఉంటారు. దీంతో తొక్కిసలాటలు, తోపులాటలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జిలను వెడల్పు చేయాలని దక్షిణ మధ్య రైల్వే శాఖ భావిస్తుంది. ఎప్పుడో పురాతన కాలంలో నిర్మించినటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జిల వల్ల ప్రయాణికులు అనేక అవస్థలు పడుతున్నారు. అందుకే ఆరు మీటర్లు, పన్నెండు మీటర్ల ఫుట్ ఓవర్ బ్రిడ్జిలను అందుబాటులోకి తీసుకురాబోతుంది. అమృత్ భారత్ స్టేషన్ల అభివృద్ధిలో భాగంగా నలభై స్టేషన్లలో కూడా ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లను ఆధునీకరిస్తుంది. ఒకప్పుడు రైల్వే స్టేషన్లలో కావచ్చు, రైల్వే పరిసర ప్రాంతాల్లో కావచ్చు, ఎటువంటి సదుపాయాలు లేకపోవడం వల్ల ప్రయాణికులు అనేక అవస్థలు పడేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రయాణికులకు అవసరమైనటువంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తుంది రైల్వే శాఖ. అంతేకాదు ప్రయాణ ప్రాంగణాలను, ముఖ్యంగా రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తుంది. అంతేకాదు అందులో అనేక రకాలైనటువంటి ప్రయాణ సౌకర్యాలను మెరుగుపరుస్తుంది. ప్రయాణికులకు అవసరమైనటువంటి లిఫ్టులు కావచ్చు, ఎస్కలేటర్లు కావచ్చు, అన్నింటినీ అందుబాటులోకి తీసుకొస్తుంది. కెమెరామెన్ దేవేందర్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.